హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Kundeti divya. ఇప్పుడైతే మా బుడ్డోడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చెప్పాను కదా, మా బుడ్డోడికి అయితే చిన్న షాపింగ్ అని ఏమీ తీసుకోలేదు, 2 జతలు మాత్రమే తీసుకున్నాను.
ఎందుకంటే
ఇప్పుడైతే మా బుడ్డోడి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్,
మేము బ్యాక్ సీటు, వాళ్ళిద్దరూ ఫ్రంట్ సీటు. ఓనర్స్ ఓనర్సే కదా.
ఈవినింగ్ అక్కడ ఉండిపోయి లేట్గా వస్తారు అయితేనే.
ఇక ఇక్కడ డ్యూటీ అయిపోద్ది కదా.
చూద్దాం మరి. ఊళ్ళో అంటే మరి
ఇంకా తిన్నప్పుడే అంతే. టైం 55 అయిపోయింది. Hi friends, hi friends, hello. మేము ఇప్పుడు బుడ్డోడి కాడికి వెళ్దామని చెప్పాం కదా, దాని గురించి ఇప్పుడు ఏమీ తీసుకోలేదు. కొన్ని బట్టలు తీసుకున్నాం బుడ్డోడికి, చిన్న బుడ్డోడికి.
మా డాడీ వాళ్ళు స్పోర్ట్స్ కదా,
డబ్బులు ఇవ్వడానికి వెళ్ళారు. మేమేమో ఇక్కడ మా డాడీ గారు వెయిట్ చేస్తున్నాం.
వెదర్ బాగుంది కదా, క్లైమేట్ బాగుంది.
మమ్మీ నేను చేస్తా.
ఇక్కడైతే టిఫిన్ చేస్తాము. అదిగో మా టిఫిన్ హోటల్ కనిపిస్తుందా? కనిపించట్లేదు.
చూపి
అదిగో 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 అదే
మమ్మీ చూపివా?
చేసి
మా మమ్మీది
మా ముగ్గురికి 3 అయితే స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ.
ఇక్కడ ఉండిపోయి పాలు పాలు మోకు
అయితే వచ్చేసాం. ఇప్పుడైతే వేంపండు నుండి అయితే తోటలోకి అయితే వెళ్తున్నాం. తోటలోకి కాదు, బుడ్డోడి దగ్గరికి.
సీను మోకు చాట్లేదా?
అండ్ ఇక్కడైతే బుడ్డోడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట చూడడానికి. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదు, ఎందుకంటే వాడు చాలా చిన్న బేబీ కదా, అందువల్ల అయితే వీడియో ఏం తీయలేదు. జస్ట్ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అంతే అక్కడ తీసుకున్నది. అండ్ అక్కడ నుండి అయితే మళ్ళీ తోటలోకి అయితే వెళ్ళాము. అసలు తోటలోకి అయితే వెళ్ళకూడదు అనుకున్నాం, బట్ ఆయిల్కి అయితే కొబ్బరికాయలు తీసుకోవడానికి అయితే వెళ్ళాము.
తోటలోకి అయితే వచ్చేసాం.
ఇంకా ఆయిల్ కోసం అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా అలా అయితే వెళ్ళాము. వెళ్ళైతే అక్కడ కొబ్బరికాయలు అన్నీ అయితే తీసుకున్నాము. తీసుకొని మేము తోటలో అయితే ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా వీడియోలో అయితే ఉంటుంది, సో చూడండి. మేమైతే ఇక్కడ నడుస్తుంటే మా చిన్నోడైతే చాలా ముందుకు వెళ్ళి నడుస్తున్నాడు. సో అది కూడా ఉంటుంది వీడియోలో. ఇప్పుడు ఇలాంటి ఇసుకలో నడిస్తే పర్వాలేదు, బాగానే అనిపిస్తుంది.
ఇప్పుడు ఇలాంటి ఇసుకలో నడిస్తే పర్వాలేదు, బాగానే.
కానీ ఎండలో నడిస్తే మాత్రం ఎలా ఉంటుంది? ఎస్, మండిపోతుంది. ఇప్పుడు కూల్గా ఉంది కాబట్టి పర్వాలేదు. మా సూర్య చూడండి, ఏ తీగినా నా షర్ట్ అది. సూర్య ఇట్రా. ఇదంతా అయితే మొన్న అయితే మా అత్త చేయించింది. అంటే కొమ్మలు అవి నరికించాం అనమాట. అవన్నీ అయితే ఇక్కడైతే ఇలా వేసాము. అండ్ ఇక్కడ ఆయిల్కి అయితే కొబ్బరికాయలు అయితే తీస్తున్నాం అన్నమాట తోటలో. అండ్ ఇదైతే కొబ్బరికాయలు తీస్తున్నాం ఆయిల్ కోసం.
బాగా మంచి చెప్తే మనకు చూస్తుంది. అది వదిలే, అది వద్దు.
బొట్టలు అయితే తీసేని
ఎందుకు?
ఎందుకు ఇప్పుడు పని చేయం కదా.
ఆరబెట్టేస్తాం కదా.
ఐదు ఐదు కొట్లేనా? ఆయన ఏతయ్యా
వద్దులే,
వచ్చి 40 వచ్చేది. ఎన్ని కొట్టలేక
ఎలా లాగేసింది. ఏ, ఇలా తీయకు.
వానర్ గారు ఇరుగోండి, వానర్ గారు షర్ట్ తీసి మరి
ఆ పచ్చి కొమ్మ ఆ చెట్టు మీద పోయింది నరికే బాబు.
ఇలా జీడి కొమ్మల్లోకి వెళ్ళిపోయిన పచ్చి కొమ్మలోకి నేను నరికేసాను.
జీడి కొమ్మల్లోకి వెళ్ళి పచ్చి కొమ్మలు ఎత్తు.
సంచులు అడిగేమో సంచులు అడిగి ఇరగ ఇరగ ఇరగదు.
ఏది ఇలా చూడండి మీ ముగ్గురు ఒకసారి తాగుతూ. ఇలా చూడరా సూర్య,
చూడు
నేహాన్ ఇలా చూడు.
ఇప్పుడైతే తీసుకున్నా,
మీ అమ్మ పడిపోయింది వెనకాల. ఉండండి ఉండండి, ఏ ఆగండి. ఇలా అయ్యో ఇలా చూడండి, ఇలా చూడరా.
తీసుకున్నాం ఫ్రెండ్స్, తాగిపోతున్నాం.
అటు చూడు బట్టలు లేకుండా నేనాయకుడిలాగా. ఓ ఇలా చూడు.
ఇగో తాగు.
పెద్ద కొబ్బరిలో కాయలు వస్తాయి.
తాగలేమా నీకెందుకమ్మా?
నాకెందుకు?
లాస్ట్లో తప్పు ఇదే.
కత్తి నేనే, ఆగు మరి.
మళ్ళీ ఇంటికి వదిలేపోతుంది.
ఎస్.
తెచ్చే బాబు నీది.
ఎక్కండి.
అండ్ మేము వెళ్ళిన పని అయితే అయిపోయింది. ఇంకా తోటలో నుండి అయితే వేంపాడైతే ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆ ఇంటి దగ్గర నుండి అయితే మేము ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది.